లోక్సభ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ బీఆర్ఎస్ నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న 106 మంది ప్రభుత్వ ఉద్యోగులపై వేటు పడింది. సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి mikkilineni Manu Chowdary వారిపై సస్పెన్షన్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రాత్రి సమయంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఎన్నికల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని రెడ్డి సంక్షేమ భవనంలో ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ 106 మంది సెర్ప్ ఉపాధి హామీ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కమిషన్ కు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఫంక్షన్ హాల్లోని సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఈ సమావేశంలో పాల్గొన్న 106 మందిని గుర్తించారు. ఈ నివేదికను ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ కలెక్టర్ కు అందజేశారు. ఇందులో సెర్ప్ ఉద్యోగులు 38 మంది, ఈజీఎస్ అధికారులు 68 మందిపై శాఖపరమైన చర్యల్లో భాగంగా సస్పెన్షన్ వేటును వేశారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి స్థానిక నాయకులపై కేసు నమోదు కావడం తెలిసిందే. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సిద్దిపేట ప్రతినిధి రాజు అందజేస్తారు. రాజు,
సిద్దిపేట ఎన్నికల అధికారి Collector Manu Chowdary 106 మంది ఉద్యోగస్తులపై వేటు వేశారు. ఏదైతే కలెక్టర్ గతంలో పనిచేసినటువంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఇప్పుడు ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. వారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ఆ పార్టీ ఇస్తున్న క్రమంలో బీజేపీ కాంగ్రెస్ నాయకులు వెళ్ళి ఆ పార్టీని అడ్డుకొని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే రాజకీయ పార్టీలో పాల్గొన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు మేరకు వాళ్ళందరిపైన వేటు వేయడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మనతో మాట్లాడడానికి అటు కాంగ్రెస్ తర్వాత అడ్వకేట్ బీజేపీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, 106 మంది ఉద్యోగస్తులు సస్పెండ్ అయ్యారు. ఇక్కడ రాజ్యాంగాన్ని కాపాల్సిన వ్యక్తులే, గతంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి వ్యక్తులే ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడితే దీన్ని ఏ విధంగా చూడొచ్చు? రాబోయే భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా ఖండిస్తారు మీరు?
ఈరోజు మెదక్ జిల్లాలో గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి శ్రీ వెంకట్రామరెడ్డి గారు ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మెదక్ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి. అసలు ఈరోజు ఈ బ్యూరోక్రసీలో అంటే సివిల్ సర్వెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి రాజీనామా చేసి ఇవాళ ఒక బీఆర్ఎస్కు ఒక ఏజెంట్గా, అసలు ఆయన ఐఏఎస్ ఆఫీసర్ మెదక్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ బీఆర్ఎస్ ఏజెంట్గా పనిచేసిండు, ఇలా కొత్తదేం కాదు. అయితే అదే ఇంకా నేను ఐఏఎస్ ఆఫీసరు మెదక్ జిల్లా కలెక్టర్గానే ఆయన భావిస్తూ ఉన్నాడు. ఆయన మెదక్ జిల్లా కలెక్టర్గా నేనే ఉన్నానని ఫీలింగ్లో ఉన్నాడు. ఆ ఉండడం వల్లే ఆ పాత పరిచయాలతో ఇక్కడ ఉన్నటువంటి ఆయన సబార్డినేట్గా పనిచేసినటువంటి సబార్డినేట్ ఆఫీసర్లందరినీ పిలిపించుకొని ఈ అధికారాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా అసలు వీళ్ళు కాన్స్టిట్యూషన్ ప్రొటెక్టర్స్ కాదు, వీళ్ళు కాన్స్టిట్యూషన్ డిస్ట్రక్టర్స్. వీళ్ళు ఒక రాజ్యాంగాన్ని విధ్వంసం చేయడానికి బయలుదేరినరు. వాళ్ళకి ఇంకా కూడా అసలు బుద్ధి రాలేదు. వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రజలు చీకొట్టినా పూర్తిగా వాళ్ళను నిర్లక్ష్యం చేసి పూర్తిగా తిరస్కరించినప్పటికి కూడా ఆ బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందులో పనిచేస్తున్న వారు ఎవరికి కూడా వాళ్ళకు సిగ్గు శరం లేకుండా ఇంకా అదేవిధంగా మేము అధికారంలో ఉన్నాం, ఈ అధికారులంతా మేము చెప్తేనే వింటారు, ఈ అధికారులంతా అసలు మా కిందనే పనిచేస్తున్నారు అనేటువంటి భావనతోని ఈ తప్పుడు విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఒక రాజకీయ మీటింగ్కి వెళ్ళకూడదు, అది తెలిసి కూడా పోయిర్రంటే దీన్ని ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఏ విధంగా చూడొచ్చు, అసలు వాళ్ళను ఎటువంటి చర్యలకు బాధ్యులవుతారు? రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు మీరు ఇచ్చే సలహా ఏంది, సూచన ఏంది, డిమాండ్ ఏంది?
అసలు ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు వాళ్ళు they are the agent of the state, రాజ్యానికి వాళ్ళు ప్రతినిధులు. రాజ్యం చెప్పేటువంటి పనే చేయాలి తప్ప ఈ ఎన్నికల్లో నిలబడేటువంటి వివిధ రాజకీయ పార్టీలకు ఏజెంట్లుగా పనిచేస్తున్నారంటే వాళ్ళు అసలు ఎక్కడి దాకా వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ మీద ఎంత అసలు అంటే ప్రభుత్వం మమ్మల్ని ఏమీ చేయలేదు, ప్రభుత్వం మమ్మల్ని ఏమీ కూడా కదిలించలేదన్నటువంటి ఒక వాళ్ళకు ఒక వాళ్ళు నిజంగా చెప్తున్నది ఒక దురహంకారం. అధికారులకు అసలు ఏమాత్రం అసలు they are the agent of the state, రాజ్యం ఏది చెప్తే అది పనిచేయాలండి వాళ్ళు. అంతకంటే ఎక్కువ వాళ్ళు రాజ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా, వాళ్ళకు ఉండేటువంటి ఉద్యోగ నియమావళికి వ్యతిరేకంగా వాళ్ళ క్రమశిక్షణ అన్నింటినీ కూడా ఉల్లంఘించి వాళ్ళు ఇటువంటి దుర్మార్గానికి ఒడిగట్టడం వల్ల ఇది అసలు ప్రజాస్వామ్య వ్యవస్థకే ఒక పెద్ద ప్రమాదం. తాలూచి వ్యవహారాలకు దిగజారి వాడు ఇచ్చే 5-10 రూపాయలకు కూడా దిగజారి మీరు కూడా తప్పుడు విధానంలో పోతున్నారు. అలాంటి వాళ్ళు మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండడానికి అనర్హులు. ఇక ముందైనా మీరు ఒక క్రమశిక్షణ గల ఉద్యోగులుగా తప్పుడు పనులు చేయకుండా మీరు ఒక రాజ్యానికి కట్టుబడి ఉండి రాజ్యం చేసే పని క్రమశిక్షణతో చేయాలి, చట్టాన్ని గౌరవించాలి, చట్టానికి లోబడి ఉండాలి. అంతేకాని మీరే చట్టాన్ని మీ చేతులకు తీసుకొని ఇష్టమైనటువంటి పని చేస్తే మాత్రం ఇది తీవ్ర పరిణామాలు ఉంటుంది. It is very bad to the democracy, it is very bad to the ఈ సిస్టమ్, వేరే బ్యూరోక్రాటిక్ సిస్టాన్ని మీరు అవమానపరుస్తున్నారు. మీ మీద విశ్వాసం ఇప్పటికే లేదు, ఇంకా ఈ విధంగా ఇది చేస్తే ఇంకా దిగజారుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఆ రోజు అయితే జరిగిందో ఆ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి మీటింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ప్రాంతానికి చేరుకొని ఏదైతే ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసిన వ్యక్తి మనతో ఉన్నారు. చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది? ప్రత్యక్షంగా మీరే ఉన్నారు, మీరే ఈ ఇష్యూని మొత్తం కూడా బయటకు తీసుకొచ్చి పోలీసులకు కానీ తర్వాత ఎలక్షన్ అధికారులకు కానీ కంప్లైంట్ చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు? రాబోయే రోజుల్లో ఇది ఏ విధంగా ఉండబోతుంది?
దాదాపు సుమారు 8:30 ప్రాంతంలో మాకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్స్తో మేము రెడ్డి ఫంక్షన్ హాల్కి చేరుకోవడం జరిగింది. ఆ పక్కన ఉన్న భవనంకి వెళ్ళి, పక్కన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ భవనం మీదకి వెళ్ళి మేము వీడియో షూట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు. వెంటనే మా యొక్క ఫోన్ యొక్క ఫ్లాష్ లైట్ ఆన్ కాగానే అప్రమత్తమైన కలెక్టర్ వెంకటరామరెడ్డి ఫంక్షన్ హాల్లో ఉన్న లైట్లన్నీ బంద్ చేయించి దొంగతనంగా బండి మీద పారిపోయిండు. చాలా సిగ్గుచేటు. ఒక కలెక్టర్ హోదాలో పనిచేసిన వ్యక్తి, ఒక ఎంపీ క్యాండిడేటు ఆ దొంగతనంగా పారిపోవడం అంటే ఆయన ఓటమిని ఆయన ఒప్పుకున్నట్టు. ఈరోజు రఘునందన్ రావు గారు భారీ మేయర్తో గెలుస్తున్నారని తెలిసి ఉద్యోగులను మభ్య పెట్టడానికి వారికి డబ్బులు ఇతరేతర సామాన్ ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి ప్రలోభాలకు గురి చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అనుకున్నాడు. కానీ బీజేపీ నాయకులు మేము అందరం పోయి అడ్డుకోవడం జరిగింది. పోగానే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే రెస్పాండ్ కావడం జరిగింది. పోలీస్ శాఖ వారు వచ్చారు, ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చారు. కానీ ఆర్డీఓ గారు రాత్రి 12 అయినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. 12:30 కాల్ చేస్తే వస్తున్నామని చెప్పారు, 2 గంటలకు కాల్ చేసినా వస్తున్నామని చెప్పారు. 4 గంటల మబ్బుల 4 గంటల వరకు కూడా మేము అక్కడి నుండి వెయిట్ చేయడం జరిగింది. 4 గంటలకు కూడా వారు రాలేదు. ఇప్పుడు 5 గంటలకు చూసినా కూడా రాలేదు. అక్కడున్న ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా చర్యలు తీసుకోమంటే రిపోర్ట్ రాసి పోలీసు వాళ్ళు మాకు రిపోర్ట్ కావాలండి, ఫ్లయింగ్ స్క్వాడ్ మాకు రిపోర్ట్ ఇవ్వాలంటే రిపోర్ట్ ఇచ్చి ఇవ్వడానికి వెనక ముందు అవుతుండు. ఆర్డీఓ గారు ఫోన్ చేస్తుర్రు, మేము ఎట్లా చెప్పాలి వాళ్ళ అధికారులని. అరే బాబు, మేము క్లియర్గా చెప్తున్నాం, మీకు అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో అర్థమైపోతుంది వాళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగులని. మీకు రిపోర్ట్ రాయడానికి ఏం ఇబ్బంది కలుగుతుందంటే ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మాత్రమే ఆయన రాయకుండా ఉన్నాడు. ఫ్లయింగ్ స్క్వాడ్ ఎవరైతే ఉన్నారో 5 గంటలకు మేమందరం వాదోపవాదనలు చేయంగా 5 గంటలకు ఆయన ఆ రిపోర్ట్ రాసి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ తీసుకుపోయి సీజ్ చేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 టౌన్ సిఐ గారు 3 టౌన్లో పెట్టడం జరిగింది. తర్వాత ఈ 42 మంది సస్పెండ్ అయ్యారు. వీడియో రికార్డ్ వీడిఆర్ ద్వారా మన సీసీ ఫుటేజ్ తీసిన తర్వాత మిగతా 60 పైచిలకు ఉద్యోగులు దాదాపుగా 106 మంది ఉద్యోగులు సస్పెండ్ కావడం జరిగింది.
ముఖ్యంగా ఈ ప్రజాస్వామ్యంలో జరగకూడని మీటింగు, ఇటువంటి మీటింగ్లకు ప్రభుత్వ ఉద్యోగులు పోకూడదు. మీరు ఉద్యోగులకు ఏం చెప్తారు?
ఉద్యోగులకు చెప్పడానికి ఏం లేదండి. అక్కడ మేము వెళ్ళగానే గేట్ క్లోజ్ చేయగానే బండ్లు వాహనాలు వాళ్ళ వాహనాలు వాళ్ళ కార్లు వదిలేసి గోడలు దుంకిపోవడం, దొంగల మాదిరిగా గోడలు దుంకిపోవడం చూస్తే చాలా సిగ్గుచేటు. ఒక ప్రభుత్వ ఉద్యోగి గోడలు దుంకిపోవడం అనేది చాలా సిగ్గుచేటు. అట్లాంటి చర్యలకు పూనుకోకుండా, ఏ రాజకీయ నాయకుడి ఒత్తిడికి తలంగకుండా ప్రజల కోసం జవాబుదారీగా పనిచేయాలని, లేని పక్షంలో ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ భారతీయ జనతా యువమోర్చా తరఫున ఎక్కడ మీటింగ్ పెట్టినా అడ్డుకుంటాం, కేసులు చేపిస్తాం.
కొట్లాడతాం, జైల్లోకి పోవడానికైనా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలు వెనకాడరు. ఏ రకంగానైనా కొట్లాడడానికి మేము ఉన్నాం. దయచేసి మీరంటే ఇలాంటి చర్యలకు తీసుకున్నట్లయితే మీ శాశ్వతంగా మీ ఉద్యోగాలు కూడా కోల్పోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఇటువంటి గతంలో సిద్దిపేట జిల్లాలోనే అధికంగా జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఏ విధంగా చూస్తారు? ఒక ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి ఒక మీటింగ్కి పోయి మందు విందు లాంటి ప్రోగ్రాంలో పాల్గొని ఎలక్షన్లలో ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా చూస్తారు? మీరు ఏం చెప్పబోతున్నారు?
గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ముఖ్యంగా సిద్దిపేటలో మంత్రి హరీష్ రావు గారి అరాచక పాలనకు, అవినీతి దుర్వినియోగ పరిపాలనకు మొన్న రెడ్డి ఫంక్షన్ హాల్ జరిగిన అటువంటి సంఘటన ఏదైతే మాజీ సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఉన్నాడో ఆయన బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉంటూ రాత్రి 10, 11 గంటలు 12 గంటల వరకు కూడా ఏదైతే ఆయనే చేతి కింద పనిచేసినటువంటి, రిటైర్ కాకముందు చేతి కింద పనిచేసినటువంటి ఉద్యోగస్తులతో ఆయన మీటింగ్ ఏర్పాటు చేసి వారికి ఏదైతే గిఫ్ట్ల ద్వారా కానీ ఇంకేదైనా ఓటర్లను ప్రభావితం చేయడానికి కానీ ఏదైతే సూచనలు సలహాలు ఇస్తున్నారో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఒక వ్యవస్థలను, ప్రభుత్వ వ్యవస్థలను ఏ రకంగా దుర్వినియోగం చేసి ధ్వంసం చేసి అరాచక పరిపాలన కొనసాగిస్తున్నారో అదొక నిదర్శనం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రజల ద్వారా, ప్రజలు కష్టపడే సొమ్ము ద్వారా, ప్రభుత్వాన్ని కట్టే పన్నుల ద్వారా మీకు జీతాలు వస్తున్నాయి. ఏ రాజకీయ పార్టీకి, ఏ ఉన్నతాధికారికి మీరు ఊడగం చేయడానికి ప్రజల ద్వారా, పన్ను ద్వారా మీకు జీతాలు ఇస్తలేదు. మీరు ప్రభుత్వ పరిపాలనలో భాగమై ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి వారికి అభివృద్ధి ఫలాలు అందించడానికి మీరు వారధిగా ఉన్నారే తప్ప ఏ రాజకీయ పార్టీ నాయకులకు, ఏ రాజకీయ పార్టీ వ్యక్తులకు, కార్యకర్తలకు మీరు కొమ్ము కాయకండి దయచేసి. ఎందుకంటే మీరు కూడా చిన్నప్పటి నుంచి ఎంతో మీ తల్లిదండ్రులు కష్టపడి ఏదో కూలీనాలు చేసుకుంటూ మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉద్యోగం సంపాదించారు. మీరు చిన్న చిన్న ప్రలోభాలకు లొంగి మీ జీవితాలను మీరు ఖరాబ్ చేసుకోవద్దని చెప్పేసి మీ ఉద్యోగ జీవితాన్ని మీరు పణంగా పెట్టి రాజకీయ పార్టీ నాయకులకు వాళ్ళు ఇచ్చే హామీలకు మీరు ఆకర్షితులై మీ కుటుంబ సభ్యుల మీ జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం. అదే రకంగా ఈరోజు దౌలతాబాద్ మండల్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట, నాకు ఇందాకనే మా ఫ్రెండ్ వాట్సాప్ చేసిండు, జాన్ కుమార్ అనే వ్యక్తి గవర్నమెంట్ టీచర్, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టుకున్నాడని చెప్పేసి నాకు రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడే నేను డిపిఓ గారికి, ఎంఈఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. పూర్తి వివరాలతో సహా సేకరించి వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, మీరు చిన్నప్పటి కష్టపడి చదువుకున్న వాళ్ళు, మీరు ఏదో మీ భావజాలం ఏదైనా ఉండొచ్చు, అది మీ వ్యక్తిగతం. మీకేమన్నా వ్యక్తిగత రాజకీయ పార్టీల మీద, వ్యక్తుల మీద మీకు అభిప్రాయం ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు ఇచ్చింది. మీరు కూడా ఆ ఓటు ద్వారా మీ వ్యక్తిని మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచుకోండి. కాకుంటే మీరు ఒక రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన ఒక ఉద్యోగంలో ఉండి మీరు బహిరంగంగా కానీ సోషల్ మీడియాలో కానీ ఇట్లా వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టుకుంటే మీ ఉద్యోగాన్ని కోల్పోయి మీ కుటుంబాలను రోడ్డున పాలు చేసే అవకాశం ఉంటుంది. దయచేసి అలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి నేను కోరుతున్నా.
ఇది సిద్దిపేటలో పరిస్థితి. గత 10 సంవత్సరాలుగా విధ్వంసం జరిగింది, ఇక్కడ అవినీతి జరిగింది, అన్యాక్రాంతం జరిగింది, డెమోక్రసీ అయితే మొత్తమే లేదు. కాబట్టి గతంలో 10 సంవత్సరాలుగా ఉద్యోగస్తుల్ని ఏ విధంగా వాడుకున్నారు బీఆర్ఎస్ నాయకులు అనడానికి ఇది ఒక తార్కాణము, నిదర్శనం అని చెప్పి మనతో పాటు ఈ నాయకులు అంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు ఒక రాజకీయ నాయకులు ఇచ్చే విందు వినోదాలకు వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాక ఇక్కడ ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడమే తప్ప ఇంకా వేరేది కాదు. అదేవిధంగా ఇక్కడ రాజ్యాంగబద్ధమైన పదవిలో పనిచేసి అప్పటి ప్రభుత్వానికి అడుగులకు మడుగులొత్తుతూ వెంకట్రామరెడ్డి అటు స్వయాన ముఖ్యమంత్రి కేసీఆర్ కాలు మొక్కినటువంటి చరిత్ర కూడా అతనికి ఉన్నది. కాబట్టి అటువంటి వ్యక్తే ఈరోజు ఉద్యోగస్తులందరినీ కూడా మ్యానిపులేట్ చేసి రాజకీయ ఈ వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చూసినటువంటి తరుణంలో ఇటువంటి సంఘటన నిజంగానే ఇది ఒక మాయని మచ్చగా చెప్పుకోవచ్చు. ఏదైతే రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన ఉద్యోగస్తులే ఇటువంటి చర్యలకు పాల్పడము, అదేవిధంగా మహిళా ఉద్యోగులు కూడా అంత రాత్రి ఆ మీటింగ్లో మహిళా ఉద్యోగులు కూడా అక్కడ ఆ మీటింగ్లో పాల్గొనడము, వీళ్ళు పట్టుకోవడానికి వెళ్ళినటువంటి తరుణంలో వాళ్ళు పెద్ద పెద్ద గోడలు దుంకి కూడా పోయినటువంటి పరిస్థితి. ఇటువంటి తరుణంలో రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో పరిరక్షించాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారింది, ఇంకా ప్రభుత్వం మారలేదనే ఊసలో ఉండొద్దని చెప్పి హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, Raj News, Siddipet నుంచి.